ఆగని గళం ప్రజాబలం AR5 news కి స్వాగతం.
పుట్టపర్తి నియోజకవర్గం టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి సింధూర రెడ్డికి తెలుగుదేశం పార్టీ శ్రేణులు పూల వర్షంతో ఘన స్వాగతం పలికారు. పల్లె సింధూర కృష్ణ కిషోర్ మరియు మాజీ మంత్రి పల్లె రఘునాథ్ రెడ్డిలకు గజమాలతో అపూర్వ స్వాగతం పలికి భారీ కేక్ కట్ చేయడం జరిగింది. తొలుత కేశాపురం పెద్దమ్మగుడిలో పూజలు నిర్వహించి ఎన్నికల ప్రచారం చేపట్టిన పల్లెని సింధూర మాజీ మంత్రి పల్లె రఘునాథ్ రెడ్డి కుటుంబ సభ్యులకు పుట్టపర్తి నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు గజమాలతో కొత్త చెరువు మండల సరిహద్దు కొడపగానిపల్లి సమీపంలో సత్యసాయి వాటర్ ట్యాంక్ వద్ద ఘన స్వాగతం పలికారు. కొత్త చెరువు సర్కిల్ ఎన్టీఆర్, అంబేద్కర్, వాల్మీకి, వడ్డే ఓబన్న, కనకదాస్ విగ్రహాలకు పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. అనంతరం బుక్కపట్నం, జానకంపల్లి, కర్ణాటక నాగేపల్లి మీదుగా చిత్రావతి పుట్టపర్తి సర్కిల్ వరకు భారీ ర్యాలీతో వెళ్లడం జరిగింది. ఈ సందర్భంగా మాజీ మంత్రి పల్లె రఘునాథ్ రెడ్డి మాట్లాడుతూ, మా కుటుంబంపై ఎంతో నమ్మకం ఉంచి నా కోడలైన పల్లె సింధూరకు టికెట్ ఇచ్చినందుకు టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడుకు, టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ బాబుకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు. అదేవిధంగా పుట్టపర్తి నియోజకవర్గం ప్రజలు చలువ వల్లే ఈ నా కుటుంబంకి ఇంతటి ఆదరణ, కీర్తి ప్రతిష్టలు వచ్చాయని అన్నారు. మా చివరి శ్వాస ఉన్నంత వరకు ఈ ప్రాంత ప్రజల రుణం తీర్చుకుంటుంటామని ఆయన పేర్కొన్నారు. ఈ ఎన్నికల్లో పుట్టపర్తి నియోజకవర్గంలో టీడీపీ జెండా ఎగురవేసి చంద్రబాబుకు పుట్టపర్తి టీడీపీ విజయాన్ని కానుకగా ఇస్తామన్నారు.
అంటే క్రమశిక్షణకు మారిపోయారు. ఆ పేరును మనం కొనసాగించాలి. దయచేసి అందరూ సహకరించాలి. ఈరోజు పుట్టపర్తి నియోజకవర్గపు తెలుగుదేశం పార్టీ
చెప్పి సందర్భంగా మీకు చేస్తున్నా. మీకు ఏ కష్టం వచ్చినా, ఏ నష్టం వచ్చినా, ఏ సమస్య వచ్చినా నేను ముందు నుండి పోరాడతానని చెప్పి సందర్భంగా మీకు చేస్తున్నా. ఏదైతే మనకు అన్యాయం జరిగిందో, ఎంతో మందికి పెన్షన్ తీసేశారు, చాలా మందికి బియ్యం తీసేశారు, చాలా మందికి ఇల్లు ఇచ్చి ఇప్పుడు పిల్లలు ఇవ్వలెక్కలు చేస్తూ వచ్చారు, తాగునీటికి ఇబ్బంది పడుతూ.
చేస్తున్నాం. అన్ని నీవా నీళ్లు సరిగా రావడం లేదు, ఫ్యాక్టరీస్ లేవు. ఈసారి తప్పకుండా ఈ పుట్టపర్తి నియోజకవర్గాన్ని ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా అన్ని రంగాల్లో అభివృద్ధి చేసి ఒక చరిత్ర సృష్టిస్తామని చెప్పి సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నాం. మీ అందరి అభిమానం చూస్తూ ఉంటే ఎన్ని జన్మలు ఎత్తినా మీ రుణం నేను తీర్చుకోలేను. కష్టపడతా. ఇంతకుముందు చెప్పా 18 గంటల సేపు కష్టపడ్డా, ఇప్పుడు 20 గంటల సేపు మీకోసం కష్టపడతా. మీకు ఏ ఇబ్బందులు వచ్చినా, ఏ సమస్యలు వచ్చినా, మీకుండే అన్ని కేసులు, చాలా మంది మీద కేసు పెట్టారు. ఆ కేసులన్నింటినీ కూడా విత్డ్రా చేయించి మీ అందరి కుటుంబ సభ్యుడి మాదిరి పనిచేస్తా అని చెప్పి సందర్భంగా మీకు చేస్తున్నాం. మిమ్మల్ని కోరేది ఒకటే.